Welcome to Shri Bharat news. Chilakaluripet ప్రభుత్వ ఉత్తర్వులు పాటించని ప్రైవేటు విద్యా సంస్థలు వెంటనే చర్యలు తీసుకోవాలని కలెక్టర్ కోరిన పౌరుడు.
అందరికీ నమస్కారం. నా పేరు వంజా జాన్ Muthaiah, Republican Party of India Bhimrao Ambedkar R P I పార్టీలో పల్నాడు జిల్లా అధ్యక్షుడిగా పనిచేస్తూ ఉన్నాను. మరి మొంథా తుఫాన్ నేపథ్యంలో రాష్ట్రం మొత్తం కూడా అలర్ట్గా ఉండాలని రాష్ట్ర ప్రభుత్వం ప్రకటించినటువంటి నేపథ్యం, అన్ని జిల్లాల కలెక్టర్లు కూడా మరి ఆయా జిల్లాల అధికారులని అప్రమత్తం చేసినటువంటి సందర్భం. అదేవిధంగా మన పల్నాడు జిల్లాలో కూడా కలెక్టర్ గారు అందరూ ఎంఆర్ఓల్ని, ఆర్డీఓల్ని మరి అప్రమత్తం చేయడం, ప్రజల పట్ల బాధ్యతగా ఉండాలని సూచనలు ఇవ్వడం, ప్రజలకు కూడా వారు కొన్ని సూచనలు ఇవ్వడం, లోతట్టు ప్రాంతాల ప్రజలకు కూడా మరికొన్ని సూచనలు ఇవ్వడం జరిగింది. అదేవిధంగా విద్యా సంస్థలు, స్కూల్స్ కూడా ఈరోజు అంటే ఇరవై ఏడవ తారీఖు వారు సెలవు ప్రకటిస్తున్నట్టుగా ఉత్తర్వులు జారీ చేశారు. మరి ఆ ఉత్తర్వులను బేఖాతరు చేస్తూ చిలకలూరిపేట పట్టణంలో చాలా ప్రైవేటు విద్యా సంస్థలు, స్కూల్సు మరి కలెక్టర్ గారు ఇచ్చినటువంటి ఉత్తర్వులను కాదని వారు ఈరోజు తెరిచి మరి పిల్లలను స్కూలుకు రప్పించినటువంటి సందర్భం. మరి వారి బాధ్యత, వారి జాగ్రత్త ఆ స్కూల్ యాజమాన్యాలకు అక్కర్లేదని చెప్పి ఆర్పిఐ పార్టీ తరఫున ప్రశ్నిస్తున్నాం. కలెక్టర్ గారు చెప్పినటువంటి ఉత్తర్వులు అంటే మీకు లెక్కలేదా? స్కూల్స్కు వచ్చే విద్యార్థుల పట్ల మీకు బాధ్యత లేదా? వారి భద్రత మీకు అక్కర్లేదా అని చెప్పి మరొకసారి ప్రశ్నిస్తూ, ఇప్పటికైనా కానీ మీరు మేలుకొని పిల్లలను ఇంటికి పంపి వారి జాగ్రత్తలో మీరు కూడా భాగస్వాములు అవ్వాలని కోరుతున్నాం. ఇంకా కలెక్టర్ గారు ఉత్తర్వుల ప్రకారం ఆ స్కూల్స్ మూసివేయనటువంటి యాజమాన్యాలపైన ప్రభుత్వం, కలెక్టర్ గారు చర్యలు తీసుకోవాల్సిందిగా డిమాండ్ చేస్తున్నాం. జై భీమ్, జై ఆర్పిఐ, జై హింద్.